సేమియాతో పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా వాటర్ని పెట్టుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి సేమియా పలుకులను అనేది యాడ్ చేసుకోవాలి. సేమియా పూర్తిగా ఉడికిపోకుండా కొంచెం పలుకుండేలాగా ఉడికించుకోవాలి దీన్ని. ఇలా సేమియా వేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటే సేమియా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. వన్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా వంటకాలు మీకు ఎలా అనిపిస్తున్నాయో నాకైతే కామెంట్ చేయండి. సేమియా ఎయిటీ పర్సెంట్ ఉడికే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, బాగా బాయిల్ అవుతుంది కదా. ఈసారి ఇది కొంచెం కుక్ అయింది కదండి. ఇలాగా దీన్ని మనం చేత్తో మెదిపి చూస్తే కొద్దిగా పలుకులా తగిలేంత వరకు ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్ని వాటర్ అంతా కూడా తీసేసుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా తీసేసుకున్న తర్వాత దీంట్లోకి కాస్త చన్నీళ్ళు అంటే వేసుకోవాలండి. ఎందుకంటే ఈ వేడికి ఇంకా కుక్ అయిపోకుండా దీంట్లోకి చన్నీళ్ళు వేయడం వలన సేమియా ఒకదానికొకటి అంటుకోకుండా స్టిక్కీ అయిపోకుండా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం చన్నీళ్ళు వేసుకుని కన్నాల గిన్నెలోకి వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ చెప్తున్నానండి, దీంట్లోకి చన్నీళ్ళు అయితే వేసుకోండి, ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. ఇలాగ వాటర్ అంతా తీసేసుకున్నాం కదా సరిపోద్ది అనేసి అనుకోకండి. ఇలా జల్లెట్లోకి తీసుకున్న తర్వాత పైనుంచి ఒక గ్లాస్ వేసినా కూడా సరిపోతుంది. ఇప్పుడు దీనికి పోపు అనేది పెట్టుకోవాలి. దానికోసం ముందుగా కళాయిని పెట్టుకుని దీంట్లోకి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని పోపు వేరుశనగ గుళ్ళు, అలాగే కొద్దిగా పచ్చెనపప్పు, కొంచెం మినప్పప్పు వేసి బాగా వేయించుకోవాలండి. ఈ మూడింటిని కొంచెం బాగా వేయించుకోవాలి. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని పోపంతా కూడా బాగా వేయించుకోవాలి. ఇలా పోపంతా వేగిన తర్వాత దీంట్లోకి పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. సేమియాని ఇలా పులిహోర కింద చేసుకోవడం చాలా బాగుంటుందండి. అలాగే ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు అమ్మవారికి పులిహోర అంటే ఇష్టం కదా, ఇలా సేమియాతో ట్రై చేసి పెడితే బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది కూడా. పోపు అంతా కూడా ఇలా వేగిన తర్వాత దీన్ని ఈ సేమియాని దీంట్లోకి యాడ్ చేసుకోవాలండి.
సేమియా అంతా కూడా యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా నిమ్మరసాన్ని, పులుపు సరిపడేంత నిమ్మరసం అయితే వేసుకోవాలి. దీన్ని మిక్స్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి, మరీ పేస్ట్లా అయిపోకుండాని. నిమ్మరసం వేసిన తర్వాత మొత్తానికి వీటికి వాటికి విడిపోయి బాగా వస్తుంది. సేమియా పులిహోర రెడీ అండి. వాచ్ చేసినందుకు thank you.